హాయ్ అండి, welcome to YASHTALKS YouTube channel. మనం ఇవాళ చేయబోయే రెసిపీ చికెన్ బిర్యానీ అండి. ఇందులో నేనైతే 2 కేజీల చికెన్ తీసుకున్నాను. ఇందులో హాఫ్ కేజీ పెరుగు తీసుకున్నాను. ఇందులోనే కారం, ఉప్పు, పసుపు, అలాగే వంట సోడా వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా వేసుకొని ఈ మిశ్రమం బాగా చికెన్ ముక్కకి పట్టుకునే విధంగా మనమైతే కొంచెం సేపు ఇలా కలుపుకోవాలి. అలాగే ఇందులో నెయ్యి కూడా వేసుకుందామండి. నెయ్యి అనేది బిర్యానీలో చాలా మంచి ఫ్లేవర్ని తీసుకొస్తుందండి. అలాగే ఆయిల్ కూడా కొంచెం వేసుకొని ఇలా మిశ్రమం మొత్తం ఇలా కలుపుకొని ఈ ముక్కకి పట్టుకునే విధంగా మనమైతే ముందుగా ఇలా కలుపుకున్నామండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా కూడా, ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకొని మనమైతే ఇప్పుడు చికెన్ని ఉడకబెట్టేసుకున్నామండి. చికెన్ బాగా ఉడికిన తర్వాత మనమైతే అంటే ఉడకబెట్టుకునే ముందే మనమైతే చికెన్ బిర్యానీలో మసాలా ఉంటుంది కదండి, అది పచ్చిగానే మిక్సీ పట్టేసి ఆ పౌడర్ని కూడా ముందుగానే చికెన్లో వేసేసుకొని ఉడకబెట్టుకోవాలండి. చికెన్ అయితే అలా ఉడకబెట్టుకుంటేనే చికెన్ బాగా మసాలా ఫ్లేవర్తో బాగా చికెన్ ఉడికిపోయి చికెన్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడైతే మనము ఆనియన్ కూడా ఫ్రై చేసుకుందామండి. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనమైతే ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఆనియన్ అనేది చికెన్ బిర్యానీలో చాలా మంచి టేస్ట్ని తీసుకొస్తుందండి. ఆనియన్ అనేది కంపల్సరీ అండి, చికెన్ బిర్యానీలో వేసుకోవాలి. ఫ్రై చేసుకొని చాలా బాగా టేస్ట్ వస్తుంది బిర్యానీ. ఇప్పుడు మనం చికెన్ కూడా ఉడికిందా లేదా అనేది కూడా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని ఉడకబెట్టుకోవాలండి. లేకపోతే చికెన్ ముక్క అనేది ఒక సైడ్ ఉడికి మరోవైపు పచ్చిగానే ఉండిపోతుంది. ఇప్పుడు ఆనియన్ కూడా మధ్య మధ్యలో చూసుకోవాలండి, ఆనియన్ కూడా ఫ్రై అయ్యా లేదా అనేది. నేనైతే కేజీన్నర బాస్మతి రైస్ తీసుకున్నాను 2 కేజీల చికెన్కి. మా పిల్లలైతే పొద్దుటి నుండి సాయంత్రం వరకు అదే తింటారు కాబట్టి నేనైతే ఇలా తీసుకున్నానండి రైస్ అయితే. చికెన్ బిర్యానీ అంటే మా ఇంట్లో చాలా ఇష్టం కాబట్టి నేనైతే చాలా ఎక్కువగానే చేస్తున్నాను ఈరోజు చికెన్ బిర్యానీ. ఓకే అండి, ఆనియన్ అయితే ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఆనియన్ని పక్కన తీసి పెట్టుకోవాలండి. మరో స్టవ్ మీద మనమైతే రైస్ని అయితే ఉడకబెట్టుకుందాము. ఇందులో మరాఠీ మొగ్గ, అలాగే పువ్వు, అలాగే దాల్చిన చెక్క, 2 యాలకులు, అలాగే లవంగాలు కూడా వేసుకోవాలండి. ఇందులోనే 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ చికెన్లో కసూరి మేతి కూడా వేసుకోవాలండి. రైస్లో ఉప్పు కూడా వేసుకోవాలి సరిపడా.
చూసారా, చికెన్ అయితే బాగా ఉడికిందని అనుకుంటున్నాను నేనైతే. ఆయిల్ కూడా పైకి తేలి వచ్చేసింది కదా, కాబట్టి చికెన్ కూడా ఉడికిందని అర్థం. చూసారా, చికెన్ కూడా బాగా ఉడికిందండి. ఇలా ఉడకబెట్టుకున్న చికెన్ మనం పక్కన పెట్టేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసుకొని కలిపి ఒకసారి పక్కన పెట్టేసుకోవాలి చికెన్ అయితే. ఇప్పుడు రైస్ కూడా మరోవైపు ఉడుకుతుంది కదండి. చూసారా, రైస్ కూడా ఉడుకుతూ ఉంది. రైస్ కూడా ఉడికిందా లేదా చూసుకోవాలి మనమైతే. రైస్ అయితే మొత్తం ఉడకబెట్టుకోవద్దండి, 70% మాత్రమే రైస్ని ఉడకబెట్టుకోవాలి. అలా చేసుకుంటేనే మళ్ళీ మనం తర్వాత బిర్యానీ మిక్సింగ్ చేసుకున్నప్పుడు మళ్ళీ 10 to 15 minute ఉడకబెట్టుకుంటాం కాబట్టి 70% మాత్రమే ఉడకబెట్టుకోవాలండి రైస్ని అయితే. చూసారా, ఇలా పలుకులాగా వచ్చేస్తే ఉడికినట్టే అండి. ఇలా గంజి వంపేసి ఇందులోనే ఫుడ్ కలర్ యాడ్ చేసేసేయాలి. ఇప్పుడు మనము బిర్యానీ ప్రాసెస్ చూద్దామండి. బిర్యానీ ముందుగా మరో గిన్నెలో ఫస్ట్ కర్రీ వేసేసుకోవాలండి. ఇలా కర్రీ వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు రైస్ వేసుకోవాలి. దాని మీదకి వెళ్ళి రైస్ వేసుకున్న తర్వాత దాని మీద కొత్తిమీర, ఆనియన్, పుదీనా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని దాని మీద మరో లేయర్లో చికెన్ కర్రీ కూడా వేసుకోవాలండి. ఫస్ట్ కర్రీ, తర్వాత రైస్, మళ్ళీ కర్రీ, మళ్ళీ రైస్, ఇలా వేసుకోవాలండి. స్టెప్ బై స్టెప్గా ఇలా వేసుకొని మనమైతే మళ్ళీ ఈ రైస్ని చికెన్ని మళ్ళీ మరో 10 to 15 minute మనం గ్యాస్ మీద వేడి చేసుకోవాలి. స్టవ్ మీద మీడియం టు హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే చికెన్ బిర్యానీ అనేది చాలా సూపర్గా టేస్టీగా వస్తుందండి. ఇలా మళ్ళీ మరో లేయర్ ఇలా చూసారా, కొత్తిమీర, పుదీనా, ఆనియన్ కూడా వేసుకొని నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. మళ్ళీ చికెన్ కూడా మిగిలిన చికెన్ ఉంది కదా, ఫైనల్గా ఇలా వేసేసుకొని దీని మీద మళ్ళీ రిమైనింగ్ రైస్ ఉంది కదా, మిగిలిన రైస్, దీన్ని లాస్ట్గా మనం ఇలా పైన రైస్ మొత్తం వేసేసుకోవాలండి. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనాను మరోసారి పైన వేసేసుకొని ఆనియన్ కూడా వేసుకోవాలి. అలాగే ఆనియన్ తర్వాత మళ్ళీ మనము నిమ్మరసాన్ని కూడా పైనుండి పిండుకోవాలండి. అలా చేసుకుంటే బిర్యానీ చాలా టేస్టీ టేస్టీ బిర్యానీ అనేది చాలా బాగా వస్తుందండి. నిజంగా చెప్తున్నాను, బయట కంటే ఇలా చేసుకుంటే బిర్యానీ సూపర్ టేస్టీగా వస్తుందండి. పిల్లలు మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుందండి ఈ బిర్యానీ టేస్ట్ అనేది. ఇప్పుడు మనం స్టవ్ మీద చపాతీ పెనం 10 to 15 minute వరకు వేడి చేసుకొని దాని మీద మనము ఇప్పుడు ఈ బిర్యానీ గిన్నెని దీని మీద పెట్టేసి మళ్ళీ 10 to 15 minute వరకు మనమైతే వేడి చేసుకుందామండి. చూసారా, పొగలు పొగలుగా ఎలా వచ్చేస్తుందో బిర్యానీ గిన్నె నుండి పొగలు. చాలా బాగా ఉడికిందండి రైస్ కూడా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ ఇలా ఇంట్లోనే మీరు కూడా రెడీ చేసుకొని తినండి. బయట ఫ్రెష్ ఫుడ్ ఉండదు కదండి, కాబట్టి మనం ఇలా ఇంట్లోనే చేసుకొని తింటే ఎంతో టేస్టీ అయిన బిర్యానీ చాలా బాగుంటుందండి. మీరు నమ్మరు కానీ నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను దీన్ని మా పిల్లలకైతే పెట్టేస్తున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బిర్యానీ. మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.